ఓ రోజు ఒక వ్యాపారవేత్త దైవ సేవకుడి దగ్గరికి ఏడ్చుకుంటూ వచ్చాడట. అయ్యా, జీవితంలో ఏ వ్యాపారం చేసినా నా బ్రతుకులో సక్సెస్ కాలేకపోతున్నాను. నా జీవితంలో నేను సక్సెస్ కావాలంటే ఏవైనా ఆలోచనలు సూత్రాలు ఉంటే చెప్పయ్యా, నా మార్గాన్ని మార్చుకుంటాను, బ్రతుకును దిద్దుకొని విజయ తీరాల వైపు నేను వెళ్తాను అని అంటే, ఆ దైవ సేవకుడు పిలిచి ఒక పెట్టెనిచ్చి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పెట్టి తెరిచి చూడు నాయనా, జీవితంలో నువ్వు విజయాన్ని సాధించాలంటే విజయ రహస్యాలన్నీ ఈ పెట్టెలో ఉన్నాయి అని సేవకుడు చెప్పాడు. ఆ భక్తి కలిగిన విశ్వాసి పెట్టెని తీసుకుని వెళ్ళాడు. ఇంటికాడ ఆ పెట్టెలో ఏమున్నాయో, విజయ సూత్రాల పట్టిక ఏమైనా రాసి ఉంచాడేమో, ఇలా చేయి అలా చేయి అని చెప్పడానికి ఏమైనా వ్యూహాలు రాశాడేమో అని చెప్పి ఆతృతగా ఇంటికెళ్ళి ఆ పెట్టి ఓపెన్ చేశాడు. ఏ పుస్తకం కనపడలా, ఆమెన్, ఏ పేపరు కనపడలా. పుస్తకం సారీ ఆ పెట్టి ఓపెన్ చేసి చూస్తే ఆ పెట్టి లోపల ఏముందో తెలుసా? చేతికి పెట్టుకునే వాచ్ ఒకటి ఉంది. కేవలం రూపాయి బిళ్ళ మాత్రమే అందులో ఉంది. ఒక చిన్న ముత్యం ఉంది. ఇక తప్పితే ఏమీ లేవు. అయ్యా, జీవితంలో విజయాన్ని సాధించాలంటే కొన్ని ఆలోచనలు చెప్పాయి అంటే, ఈ పెట్టెలో వాచి పెట్టాడు, అది కూడా రెండు వేల రూపాయల నోటు కాదు, ఎంత రూపాయితో క్యాడ్బరీ చాక్లెట్ కూడా రాదు ఇప్పుడు తమ్ముడు. రూపాయితో ఏమి రాదు, రూపాయి పెట్టాడు, ఓ చిన్నపాటి ముత్యం పెట్టాడు, ఏమిటా ఇవి పెట్టాడని చెప్పి అర్థం కాక రాత్రి అంతా ఆలోచించాడు. తెల్లారిన తర్వాత మరలా సేవకుడిని అడగాలనుకున్నాడు. బయలుదేరాడు. ఏంటి వాచి పెట్టాడు? వెనక్కి తిరిగి సంపాదించలేడు. ఓ చదువుకునే బిడ్డ, ఓ వ్యాపారవేత్త, దేవుడు నీకు ఇచ్చిన సమయం చాలా విలువైంది. దేవుడు నీకు ఇచ్చిన విలువైన సమయంలో ఫేస్బుక్కు బుక్ అయిపోయి, వాట్సాప్ దగ్గర అప్ అయిపోయి, గమనించండి, సోషల్ మీడియా దగ్గర నీ విలువైన సమయాన్ని నువ్వు వృధా పరుచుకుంటే బ్రతుకులో ఓడిపోతావు, జీవిత సమరంలో అపజయాన్ని పొందుతావు. కూటికి గుడ్డకు రాని వీడియో గేములు ఆడుకుంటా, నా వైపు చూడండి, కూటికి గుడ్డకు రాని వీడియో గేములు ఆడుకుంటా గంటల తరబడి వీడియో గేములు ఆడుకునేవాడు జీవితంలో ఏమీ సాధించలేడు. ఏ క్రైస్తవుడైనా తన బ్రతుకులో ఏదైనా సాధించాలి అంటే సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకో. క్రైస్తవ జనమా, ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో దేవుడు నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల కాల వ్యవధిని ఎలా నువ్వు వినియోగిస్తున్నావు? సీరియల్ దగ్గర, సినిమాల దగ్గర, సోషల్ మీడియా దగ్గర, చదువుకుంటున్న యవన బిడ్డలారా, స్నేహితుల దగ్గర, ఫుట్పాత్ల దగ్గర, ఆ మిర్చి బండి దగ్గర, ఫంక్షన్స్లోనా దేవుడు నీకు ఇచ్చిన విలువైన సమయాన్ని ఎక్కడ నువ్వు వినియోగిస్తున్నావు? బిడ్డలారా చెప్తున్నాను, ఒక అన్నయ్యగా చెప్తున్నాను, దేవుడు మాకిచ్చిన ఇరవై నాలుగు గంటల కాల వ్యవధిలో ప్రతి క్షణం, నా వైపు చూడండి, ప్రతి క్షణం విలువగా మేము చక్కగా దాన్ని సద్వినియోగం చేసుకుంటేనే మాకిచ్చిన బాధ్యతలు మేము నెరవేర్చగలుగుతాం. సమయాన్ని మించి నిద్రపోయినా, సమయాన్ని మించి ఒక వ్యక్తితో మాట్లాడినా, సమయాన్ని మించి ఒక చోట కూర్చున్నా, ఆ తర్వాత పని భారం నాకు దేవుడు నేర్పింది, జీవితంలో నువ్వేదైనా సాధించాలంటే ఈ సృష్టిలో టైం it's more precious. నేను చదువుకునేటప్పుడు దేవుని కృప, దేవుని మహా గొప్ప కృప, పల్లెటూరులో పుట్టి ఓ ఉన్నతమైన చదువు చదువుకోవటానికి కలిగిన కారణం నేను పుస్తకాల పురుగుని. ఆమేన్. ఎక్కడ చదువుకోవటానికి కూర్చున్న చుట్టూతో పుస్తకాలు వేసుకుంటాను. గన్ కూర్చున్నానంటే దేవుని మహాకృప. అప్పుడు చదువుకునేటప్పుడు పుస్తకాలకి ఎట్లా పురుగునయ్యానో, నాలుగు గంటలు ఐదు గంటలు అట్లా కూర్చొని ఉన్నా ఏమనిపించదు, ఏమనిపించదు. ఈ మర్మయుక్తమైన సంగతులు ఎక్కడి నుంచి బయలుపడతాయో తెలుసా? దేవుని పాద సన్నిధిలో నుంచి దేవుడు బయలుపరుస్తాడు. సరేనయ్యా, వాచి చూపించావు, టైం బిడ్లరా, వ్యూహం, టైం చాలా విలువైంది, సమయాన్ని జాగ్రత్తగా కాపాడుకో. రైట్ అయ్యా, బాగుంది. మరి రూపాయి బిళ్ళ ఇచ్చేవంటే అయ్యా, మరి ఇది ఇది దేని గుర్తు అన్నాడట. జీవితంలో డబ్బు సంపాదించటం ఒక కళ అయితే, సంపాదించిన డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెట్టడం అది అసలు సిసలు అద్భుతమైనటువంటి కళ. కొంతమంది డబ్బు సంపాదిస్తారు. ఆ తమ్ముడు ఎలక్ట్రికల్ పనికి వెళ్ళాడు అనుకో, రెండు వందల రూపాయలు వస్తుంది, నాలుగు వందల రూపాయలు ఫ్యామిలీ ప్యాక్. ఒరే నీ జీతం ఎంత? ఎంత వచ్చింది కూలీ? ఎంత? రెండు వందల రూపాయలు కూలి వస్తే నాలుగు వందల రూపాయలు చికెన్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ పెట్టావనుకో, ఆ రెండు వందల రూపాయలు ఎక్కడి నుంచి?
క్రైస్తవ జీవితంలో డబ్బు సంపాదించటం ఒక కళ అయితే, సంపాదించిన దాన్ని జ్ఞానయుక్తంగా ఖర్చు పెట్టడం ఒక అద్భుతమైన కళ. ఈరోజు అనేక క్రైస్తవ కుటుంబాలలో దారిద్ర్యతను అనుభవించటానికి కారణం ఏంటో తెలుసా? రాబడి లేక కాదు, ఆ రాబడి లేక కాదు, రాబడి కొంత అయితే ఖర్చు పెట్టేది ఎక్కువ. మన తెలంగాణ భాషలో అద్భుతమైన సామెత ఉంది, చారానా కోడికి బారానా మసాలా. ఒరే తమ్ముడా, ఎంత సెల్ ఫోను? ముప్పై వేలు అన్నా. జీతం ఎంత? పదమూడు వేలు అన్నా. ఒరే పదమూడు వేలు నీకు ముప్పై వేలు జీతమే, ముప్పై వేల రూపాయలు ఫోన్ ఎందుకు? అమ్మా నాన్న వెనకేమన్నా దాచిపెట్టారా? అన్నా నేను పంపిస్తేనే అమ్మా నాన్నకన్నా. మరి ఎలాంటి పేద స్థితిలో బ్రతుకుతున్నప్పుడు వాక్యం వింటున్న బిడ్డలారా, జీవితంలో ఎప్పుడు డబ్బును జాగ్రత్తగా నువ్వు ఖర్చు పెట్టడం నేర్చుకో. అలాగని పిసినారితనం చేయొద్దండోయ్. వినండి, పిసినారితనం వేరు అమ్మా చెప్పండి, పిసినారితనం వేరు, జాగ్రత్త వేరు. ఎప్పుడు జీవితంలో నువ్వు ఒక మంచి స్థాయికి రావాలంటే ఆదాయానికి మించిన ఖర్చు ఎప్పుడు బ్రతుకులో నువ్వు పెట్టకో. ఆదాయానికి మించిన ఖర్చు ఒకవేళ నీ బ్రతుకులో పెడితే జీవిత కాలమంతా దారిద్ర్యతను అనుభవించాల్సి వస్తుంది. మేము సేవ ప్రారంభించిన దినాల్లో మా నాయకులకు, దైవ సేవకులకు ఎక్కువ దశంభాగం పంపించాలనుకునేవాళ్ళం. రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకొచ్చి మాకు వచ్చేది ప్రారంభంలో. రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తే ఐదు వందల రూపాయలు దశంభాగం పంపించేవాళ్ళం. దశంభాగం ఇరవై శాతం పంపించేవాళ్ళం. రెండు వేల ఐదు వందల్లో ఐదు వందలు పోతే ఇంకెంత మిగిలేది? కొంచెం గట్టిగా చెప్పండి, ఎంతండి? పదహారు వందల రూపాయలు ఇంటి అద్దె. మీరు అనొచ్చేమో, అన్నా మరి పదహారు వందలు ఎందుకు, ఎనిమిది వందలు దాంట్లో ఉండొచ్చుగా. అక్కడ ఆరాధన జరిగేటప్పుడు ఇటు మేము ఉండటానికి అటు ఆరాధన జరగటానికి కానీ పదహారు వందల రూపాయలు అద్దె కలిగిన. ఇప్పుడు ఐదు వందల రూపాయలు దశం భాగం పోయి పదహారు వందల రూపాయలు ఇంటి అద్దె పోయి ఇంకెంత ఇంకెంత మిగిలేది? ఈ చిత్రం తెలుసా, నాలుగు వందలతో నెలంతా బతికేవాళ్ళు అండి. ఎట్లా బతికేరా, ఎట్లా బతికేవాళ్ళు అన్నా? నాన్ వెజ్ తినలేదా? తినకపోవటం ఏంటి, ప్రతి ఆదివారం తిన్నాం. అట్టట్టా తిన్నారన్నా? పావు కేజీ చికెన్ తెచ్చుకోవటం, ఆ చికెన్కి బాప్తిజం ఇవ్వటం, మూడు పూటలు తినేవాళ్ళం.
మనకట్ట కాదుగా, ముద్ద ముద్దకి ముక్క కావాలా? గట్టిగా గట్టి ముద్ద ముద్దకి ముక్క కావాలా? అది ఏ ముక్క? చికెన్ ముక్క. ఆ ముక్క కూడా ఏ సైజులో ఉండాలి? కన్నెట్రై సైజు. ఒరే తమ్ముడా విను, ఆదివారం మాత్రం అసలు పొరపాటున కాంప్రమైజ్ చేసేది కాదు. పావు కిలో చికెన్ తెచ్చుకొని బాప్తీసం ఇచ్చి మూడు పూట్ల. మరి తతిమా రోజులు ఎట్లాగన్నా ఏముంది, గిద్దెడు పప్పు లొట్టెడు చారు. మరలా చెప్తున్నా, గిద్దెడు పప్పు, మర్చిపోయారు ఆ మాట, గిద్దెడు పప్పు లొట్టెడు చారు. ఇంత పప్పు వేయటం, ఉడకబెట్టడం, నీళ్లు పోసేయటమే. పప్పుకు కూడా బాప్తీసమే. ఎందుకంటే దేవుని మహాకృప, నేను పదో తరగతి దాకా గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్నా. గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్న వాళ్ళు అందరేమో పప్పుతో తింటారైతే, గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్న వాళ్ళు పప్పుతో తాగుతారు. ఇక పప్పు ఉంటే అదే మనకు పరలోకం అయిపోయేది. బిడ్లరా, వేసుకునే చెప్పు మొదలుకొని జేబులో పెట్టుకునే పెన్ను వరకు, వేసుకునే చొక్కాయి మొదలుకొని వాడుకునే సోపు వరకు, నీకు తెలుసా, మొన్నటిదాకా మొన్నటిదాకా జస్ట్ ఒక వన్ ఇయర్ దాకా వన్ ఇయర్ దాకా మేము వాడిన సోపు సంతూర్ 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 సోపు మీకు తెలిసినట్లేదు. ఎంత తమ్ముడు దాని ఖరీదు? చిన్నడా చెప్పు. రమేష్ అన్న చెప్పు, రమేష్ అన్న కొడుకు. నూట యాభై రూపాయల? ఎంత? ఇట్టాని ఎందుకు అంటున్నారో తెలుసాక, మేము కొన్నది లేదు కాబట్టి. మరి కొనలే కొనకుండా సంతూర్ సోపు ఎట్లా? ఏ ఎవరో ఒకళ్ళు విశ్వాసం ద్వారా తెచ్చిస్తారు. విశ్వాసం ద్వారా ఏ సోపు వచ్చిందో అదే వాడుకుంటూ ఉండేవాళ్ళు. ఒక ఆయన వచ్చి, అన్న డోవ్ డోవ్ ఉందా అన్నాడు. అన్న డోవ్ మా చుట్టూతో తిరుగుతూ ఉన్నాయి అన్న, పావురాలు కావలసినవి అన్నీ ఉన్నాయి అన్న. నేను అనేది ఆ డోవ్ కాదు, ఆ పావురం కాదన్న, డోవ్ సోపు ఉందా లేదా అన్నాడు. నేను ఆ పేరే వినలేదు ఈ రోజు వరకు అన్నా. అన్న స్టేటస్ పెరిగే కొంది రేంజ్ పెరగాలన్నా అన్నాడు. నువ్వు పెంచుకుంటా ఇల్లయ్యా, నేనేం వద్దా లేదో, మంద మాత్రం ఇదే. బిడ్లరా, ధనం సంపాదించటం ఎంత అద్భుతమైన కలో, సంపాదించిన దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టడం ఒక దివ్యమైనటువంటి కృప. డబ్బును ఎలా ఖర్చు పెట్టాలో ఆ వ్యూహం లేకపోతే నువ్వు పేదదాని అయిపోయినా పర్వాలేదు, నీ పిల్లలను పేదదానిగా నువ్వు మిగులుస్తావు.
ఒక పెద్ద ఆయన అంటాడు ఎప్పుడు కొబ్బరి పీసు కొట్టమని. ఇక చివరికి వాళ్ళకి కొబ్బరి పీసు చూపించే పరిస్థితి అయిపోద్ది, ఒట్టి చేతులు చూపించే పరిస్థితి అయిపోద్ది. బిడ్లరా, మోస్ట్ వాల్యుబుల్ టైం, టైం సంపాదించే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళారా, ఎవ్వరు ఖాళీగా ఉండొద్దు. డిగ్రీ చదివావు, ఉద్యోగం రాలేదు, పర్వాలేదు, టాపీ పనికి వెళ్ళు, ఖాళీగా ఉండొద్దు, పొరపాటున ఖాళీగా ఉండొద్దు. అన్నా నేను డిగ్రీ చదివా, మరి చదివావు నిజమే, నేల మట్టుకు తగ్గించుకుని టాపీ పనికి వెళ్ళు. నీ సమర్పణ దేవుడు చూస్తాడు, నీ డిగ్రీకి తగిన ఉద్యోగం దేవుడు అనుగ్రహిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతాం. సరేనయ్యా, ఇదంతా బాగుంది, మరి ఇంతకీ నాలుగు సూత్రాలు అని చెప్పావు, మరి ఈ ఈ ఈ ఈ ఈ ముత్యం కనపడుతుంది, మరి దీంతో ఏం చేయమంటావు? దైవ సేవకుడు చెప్పాడట, నోట నుండి బయలుదేరే ప్రతి మాట ముత్యపు మాటలు మాట్లాడు, పనికి మాలిన మాటలు మాట్లాడుకోద్దు. ఆడట్ట ఈడెట్ట వాళ్ళట్ట చేశారు, వీళ్ళు ఇట్లా చేశారు, ఈ పనికి మాలిన మాటలు నీ నోట రానేకో. ఏది నీ నోట మాట బయలుదేరినా ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా రుచి కలిగిన మాటలు నీ నోట మాట్లాడు, ముత్యం లాంటి మాటలు మాట్లాడు. వేస్ట్ మాటలు మాట్లాడద్దు, వేస్ట్ మాటలు ఏం మాట్లాడద్దు. కూటికి గుడ్డకు రాని ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడద్దు, టైంపాస్ బఠానీ కార్యక్రమాలు చేయొద్దు. నోట నుంచి ఒక మాట బయలుదేరితే అది విలువైనదైతే మాట్లాడు, లేదా కీప్ క్వైట్ అన్నాడంట. అయ్యా నాలుగు సూత్రాలు చెప్పాను అన్నావు, బాగుంది, మరి ఇప్పుడు మూడు అయిపోయినాయి కదా, మరి నాలుగోది చెప్పు అన్నాడంట. నాలుగోది ఖాళీ పెట్టే కదా, నాలుగోది ఏంటి చెప్పు అన్నాడంట. అన్నాడట దైవజనుడు, ఏ సంగతులు నువ్వు విన్నావో వాటిని నువ్వు ఆచరిస్తే అదే నీ విజయానికి కారణమవుతుంది. వినటం గొప్ప విషయం కాదు. ఏ మూడు విషయాలు నువ్వు విన్నావో నాలుగవది నీ దైనందిన జీవితంలో వాటిని నువ్వు ఆచరిస్తే వ్యూహ ప్రకారంగా నువ్వు అడుగువేయి, దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహించును గాక. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు నా మాట చూడండి, యుద్ధానికి వెళ్ళేటప్పుడు వ్యూహం ఏంటి? మొదట యోధులు, తర్వాత బోరలు ఊదే యాజకులు, ఆ తర్వాత మందసాన్ని మోసే యాజకులు మందసం, నాలుగవది వెనక ప్రజలు పరిగెత్తుకుంటా వస్తూ ఉన్నారు. ఒక వ్యూహ ప్రకారం ఏంటి వ్యూహం? మొదటి రోజు మౌనంగా తిరగండి, రెండో రోజు మౌనంగా తిరగండి, మూడో రోజు మౌనంగా తిరగండి, నాలుగో రోజు ఐదు ఆరు ఆరు రోజులు మౌనంగా తిరగండి, ఏడో రోజు ఏడు మార్లు బిగ్గరగా కేకలు వేస్తూ. అంటే ఎలా యుద్ధం చేయాలో ఒక వ్యూహాన్ని ముందుగానే రచించాడు. వాక్యం వింటున్న పిల్లలారా, నా వైపు చూడండి. ఓ దైవజనుడిగా నా ఆశ, క్రైస్తవ కుటుంబాలలో నుంచి క్రైస్తవ కుటుంబాల్లో నుంచి ఐఏఎస్ ఆఫీసులను దేవుడు లేవనెత్తాలి, ఐపీఎస్ ఆఫీసులను దేవుడు లేవనెత్తాలి. ఈ భారతదేశాన్ని పరిపాలన చేసే అధికార గణం క్రైస్తవ కుటుంబాల్లో నుంచి లేవనెత్తబడాలి. అలా లేవనెత్తబడినట్లుగా తల్లిదండ్రులారా, వాడు ఏడో తరగతి చదివేటప్పుడే వాడు ఇంటర్మీడియట్లో ఏం చదవాలో, డిగ్రీలో ఏం చదవాలో, వాడు భవిష్యత్తులో ఎలా ఉండాలో అది నూరిపోయండి. నెపోలియన్ అండి చిన్నప్పుడే అన్నాడు, అయితే నేను చెప్పాలి గట్టిగా, అయితే నేను ఎప్పుడన్నాడు? చిన్నవాడిగా ఉన్నప్పుడే అయితే నేను రాజునవుతాను అన్నాడు. చిన్నతనం నుంచే అద్భుతమైన దర్శనాలు కళ్ళ ముందు పెట్టి మీరు పెంచుదురుగాక. చప్పట్లు కొడుతూ ప్రభుకి స్తోత్రాలు చెప్దాం.